Hi friends, ఈరోజు కూడా కొన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ నేను చూపించే టిప్స్ మొత్తం కూడా మనకి రెగ్యులర్గా బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. మనము షాప్ నుంచి ఎగ్స్ని కొని తెచ్చుకుంటాం కదా, అప్పుడు మనము ఇవి ఫ్రెష్గా ఉన్నాయా లేదంటే లోపల ఏమైనా పాడైపోయాయా అని తెలుసుకోవడానికి మనం ఇంట్లోనే చిన్న టెస్ట్ అయితే చేసుకోవచ్చండి. దానికోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. ఈ విధంగా ఇలా వాటర్లోకి ఈ ఎగ్స్ని మొత్తాన్ని కూడా వేసేయాలన్నమాట. మొత్తం ఎగ్స్ని కూడా మనము తెచ్చుకున్న ఎగ్స్ మొత్తాన్ని వాటర్లో వేస్తే మనకి ఈ ఎగ్స్ మంచివా లేదంటే పాడైపోయినవా అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం ఎగ్స్ కూడా ఈ వాటర్లోకి వేసేస్తున్నాను చూడండి. ఎగ్స్ మొత్తాన్ని వాటర్లోకి వేసాక ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఇలా వెయిట్ చేయాలండి. ఇలా వెయిట్ చేసిన తర్వాత ఎగ్స్ అనేవి పైకి ఏమీ రాకుండా అడుగు బాగానే ఉండిపోయినట్లయితే ఇవి మంచి ఎగ్స్ అనమాట. లేదు పైన నీళ్ళ పైన తేలాయి అంటే అవి పాడైపోయిన ఎగ్స్ అండి, వాడకూడదు అనమాట. ఇక్కడ నేను వాటర్లోకి తీసుకున్న ఎగ్స్ మొత్తం కూడా అడుగు బాగానే ఉన్నాయండి, పైకి అయితే తేలలేదు కదా. ఇవన్నీ కూడా మంచి ఎగ్స్ అనమాట, ఫ్రెష్వి. సో ఈ టిప్పు బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటి అంటే, మనము ప్రతిరోజు కూడా కర్రీస్లోకి ఆనియన్స్ అయితే కట్ చేసి వాడుతూ ఉంటాం కదా. ఇలా ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు మనకి కళ్ళు మండుతాయి కదండి, అలాగే కళ్ళల్లోంచి వాటర్ కూడా వస్తూ ఉంటాయి. మనము ఆనియన్స్ని వాటర్లో కాసేపు నానబెట్టి తర్వాత కట్ చేసినా సరే కళ్ళు అనేవి మండిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇక్కడ నేను చూపించే టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు పక్కన ఇలా గ్లాసులో వాటర్ అయితే పెట్టుకొని ఆనియన్స్ని కట్ చేయండి. కళ్ళు మండవు, కళ్ళల్లోంచి వాటర్ అయితే అస్సలు రావండి. ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇంకా థర్డ్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ఏంటంటే మనము ఎగ్స్ని ఉడికించిన తర్వాత పైన పొట్టు తీయడానికి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఉడికించిన ఎగ్ని రెండు చేతుల మధ్యలో ఈ విధంగా పెట్టుకుని రెండు మూడు సార్లు ఇలా అంటే మనకి ఆ పైన ఆ ఎగ్ షెల్ ఉంటుంది కదా, అది బాగా ప్రెస్ అయిపోయి మనకి ఊరికనే ఊడొచ్చేస్తుందండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మీరు ట్రై చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట ఈ విధంగా చేస్తే. అంతేకాకుండా మీరు ఏదైనా ఒక మూత ఉండే టిఫిన్ బాక్స్ లాంటిది తీసుకొని అందులోకి ఎగ్స్ని వేసి రెండు మూడు సార్లు షేక్ చేసినట్టు చేయండి. సేమ్ అండి, మనకి పైన ఈ షెల్ అనేది బాగా ప్రెస్ అయిపోయి ఊరికనే ఊడొచ్చేస్తుంది అనమాట. ఎగ్స్ అనేవి పగలకుండా మనకి ఈ పైన షెల్లు ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇలా తీసిన మనము ఈ ఎగ్గు పొట్టుని చెట్లకు గనక వేసినట్లయితే చెట్లకి చాలా శక్తి అండి. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనము ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకొని ఆయిల్ని ఇలా ఓపెన్ చేసుకొని ఆయిల్ క్యాన్స్లోకి పోసుకొని వాడుకుంటాం కదా. ఈ ఆయిల్ ప్యాకెట్లోని ఆయిల్ని మనము ఎంత నీట్గా క్యాన్లోకి వంపినా సరే ప్యాకెట్లో కాస్త అయినా ఆయిల్ అనేది ఉండిపోతుందండి. దాన్ని మనము వేస్ట్గా పడేయకుండా వాడుకుందామండి. ఇక్కడ త్రీ సైడ్స్ కూడా నేను కత్తెరతో ఈ విధంగా అయితే ఆయిల్ ప్యాకెట్ని కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత లోపల చూడండి, చూపిస్తాను ఎంత ఆయిల్ అయితే ఉందో చూడండి. మనము ప్యాకెట్ని పడేసినట్లయితే ఇంత ఆయిల్ వేస్ట్ అయ్యి ఉండేది కదండి. మనము చపాతీ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చపాతీ పిండిని ఈ ప్యాకెట్లోకి ఈ విధంగా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి అద్దినట్లయితే ఆయిల్ అంతా చూడండి పిండికి ఎలా అంటుకునిందో. నేను చపాతీ పిండిలో ఆయిల్ వేసి కలపలేదండి. ఇలా ఆయిల్ ప్యాకెట్ని చుట్టినట్టు చేసి మనము ఇలా కప్పేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకున్నామంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఆయిల్ని కూడా మనము యూజ్ చేసుకున్నట్లు ఉంటుంది కదా. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ ఏంటి అంటే మనము ఇది ఎలక్ట్రిక్ కుక్కర్లో ఇలా చిల్లులు ప్లేట్ ఇస్తారండి. దాన్ని నేనైతే వాడట్లేదన్నమాట, పక్కన పెట్టేస్తున్నాను. చాలామంది కూడా వాడరు మోస్ట్లీ. సో ఈ ప్లేట్ మీద మనము కొంతమంది ఆయిల్ లేకుండా చపాతీలు అయితే పుల్కాల్లా చేసుకొని తింటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిట్కా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చపాతీల్ని మనము ఈ ప్లేట్ని స్టవ్ ఆన్ చేసిన తర్వాత రివర్స్లో పెట్టుకోవాలి. రివర్స్లో పెట్టుకొని చపాతీల్ని ఈ విధంగా కాల్చుకోవాలండి. మనమైతే ఆయిల్ వేయకుండా కాల్చుకోవచ్చు ఈ ప్లేట్ మీద. కొంతమంది ఏం చేస్తారంటే పుల్కాల్ని డైరెక్ట్గా గ్యాస్ స్టవ్ మంట మీద కాల్చేస్తారండి. అలా కాలిస్తే ఏంటంటే మనకి ఆ గ్యాస్ అంతా కూడా కడుపులోకి వెళ్ళిపోతుందండి, బాగుండదు అనమాట. సో ఇలా మనము ఈ ప్లేట్ మీద ఈ పుల్కాల్లాగా చేసుకుని తింటే మనకి హెల్తీగా ఉంటుంది. ఈ ప్లేట్ మీద చేయడం వలన ఈ చపాతీలు కానీ పుల్కాలు కానీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఆయిల్ లేకుండా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇవైతే నేను ఈ ప్లేట్ మీదే చేశాను. ఎంత సాఫ్ట్గా వచ్చాయో మీకే తెలుస్తుంది కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ టిప్. ఈ వీడియో అయితే మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.